హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ చిన్నెల్లిపాయ కారం అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా కాకరకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, చిన్నెల్లిపాయ కారం, అలాగే పోపు దినుసులు పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఆయిల్, తగినంత ఆయిల్. kakarakaya karam అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తగినంత ఆయిల్. ఆయిల్ హీట్ అయిందండి. కాకరకాయ వేసుకుందాం. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలండి. ఎప్పుడైనా మీరు kakarakaya karam చేసేటప్పుడు ఫస్ట్ ఉల్లిపాయ వేయకూడదు, పోపు దినుసులు కూడా ఫస్టే వేయకూడదు. ఎందుకంటే ఫస్టే వేస్తే కాకరకాయ వేగేలేపు అవి రెండు మాడిపోతాయి కాబట్టి ముందు వేయొద్దు. మనం కొంచెం లైట్గా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనంగా అప్పుడు వేసుకుంటే కూర బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలానే పోపు దినుసులు, కొంచెం అంతా సాల్ట్, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడు ముక్క అనేది మనకి చేదు ఉండకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు చిన్నెల్లిపాయ కారపొడి, అంటే దీంట్లో చిన్నెల్లిపాయలు, జీలకర్ర, కారం ఈ మూడు వేసి మిక్సీ పట్టాను, వేసుకుందాం. ఇందాకలా కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం తగినంత సాల్ట్ కలిదిప్పుకుందాం.
ఇంతేనండి విలేజీ kakarakaya karam, విలేజీ స్టైల్లో kakarakaya karam. ఇది అన్నంలోకి అయితే వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను మర్చిపోయానండి ఇందాకలు చెప్పడం, దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఫ్రై కొంచెం పసుపు యాడ్ చేసుకొని తిప్పుకోండి. ఇంతేనండి, సింపుల్ టేస్టీ kakarakaya karam, చిన్నుల్లిపాయ కారపొడి అండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.